తిబోధి భగవత నారాయణేన స్వయం వ్యాసే నగ్రతి పురాణముని మధ్యే మహాభారతం అద్వైతామితవర్షిణీ భగవతి అష్టాషాధ్యాయనీం అంబత్మనుసందగవద్గీతే భగవద్వేషిణీ నమోస్ వ్యాసవిశాళబుద్ధే ఉల్లారవిందాయ త పత్ర ఏ నారతన పూర్ణ ప్రజ్వాలిమయ ప్రతీప ప్రపన్న పారిజాత పానై జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతృత ఏ నమ సర్వనిషదో గవతనందనస సుధీర్భోక్తం గీతృతం మహత్ వసు వసు కంపచనూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం భీష్మద్రో నటతా జయద్రథ జల గాంధారనీలోప శల్యవగతి కృపేణ వహని కర్లేఫుల అశ్వత్నవి కణ గోరమకర దుర్యోధనవర్తిని సోతీర్ణ ఖలు పాండవైరీ కైవర్త కేశవ గీతార్క తారాశరియవచస్సరో కేసరం హరికత సంబోధన హరికథ లోకే సజ్జన షట్ైరహరహే పీయమానం ముదా భూయాద్ భారత పంకజం కలిమల రవ్వం శిని శ్రేయసే మూకంకరోతి వాదానం పంగుం లంగయతే గిరిం యత్పాతమహం వందే పరమానంద మాధవం యం బ్రహ్మవరుణేంద్రుద్రమరుస స్వంతిస్తవై వేదై సాంగ పదక్రమ పశ్యం ప్రియం नमः యత విదురాసుయ తస్మై నమ దేవామై नमः பேர் எம்ரிசூலா வேந்தன் நான் ஸ்டேண்ட் ஸ்கூலில் ஃபோர்த் படிக்கிறேன் ராதா மேம் எனக்கு கீதா தியான ஸ்லோக்கா சொல்லி கொடுத்தாங்க எனக்கு ரொம்ப இன்ட்ரெஸ்ட் இருந்துச்சு நான் ஸ்லோவாக ரெகுலர் ஆயிட்டு டூ மந்த்ஸ் நான் தான் இருந்தேன் நான் டூ மினிட்ஸ் ஃபார்ட்டி ஃபைவ் செகண்ட்ஸ் ஃபாஸ்டஸ்ட் டு ரிசைட் த கீதா தியான புக் ஆஃப் ரெக்கார்ட்ஸ் வாங்கியிருக்கேன் நான் இந்தியா புக் ஆஃப் ரிகார்ட்ஸ் வாங்கிருக்கேன் பஞ்சாங்கத்துல பஞ்சாங்கத்துல நட்சத்திரம் திட்டி யோகம் கரணம் திருக்குறள் தமிழ்ல பண்ணுவேன் ஹனுமன் சாலிசா ஹிந்தியில சிவ புராணம் தமிழ்ல அது எல்லாத்துலயும் எனக்கு ரொம்ப இன்ட்ரெஸ்ட் இருக்கு ஏன்னா எனக்கு ஃபர்ஸ்ட் இன்ட்ரெஸ்ட் இருந்துருச்சு ட்ரையல் கிளாஸ்ல ஒரு ஐயரும் அதுக்கப்புறம் மேமும் நிறைய சப்போர்ட் கொடுத்தாங்க